మానవ సేవే మాధవ సేవగా భావించే శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ తన 10వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు GGH ఆసుపత్రిలో ఘనంగా సేవా కార్యక్రమాలు నిర్వహించింది. సుబ్బారావు మరియు సీతారామమ్మ గార్ల జ్ఞాపకార్థంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు, అటెండర్లకు సుమారు 300 మందికి దుప్పట్ల పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు, కందికట్ల రాజేశ్వరి ముఖ్య అతిథులుగా హాజరై తమ చేతుల మీదుగా దుప్పట్లను అందజేశారు. అంతకుముందు సత్యసాయి ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సేవా ట్రస్ట్ సభ్యులందరూ కలిపి ఈ 10వ వార్షికోత్సవాన్ని మన జేసీ గారైనటువంటి వెంకటేశ్వర
మీకు అందరూ తెలిసిందే, ఈరోజు మనం ఒక్కరికి భోజనం ఏదైనా ఏర్పాటు చేయాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉన్నటువంటి చూస్తున్నాం మనం. ఎవరైనా వచ్చినా కూడా మనం అంటే దారిని పోయే వాళ్ళు ఎవరైనా అడిగినా కూడా కనీసం 10 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితులు చాలామంది ఉంటాం. అంటే ఎవరైనా ఇస్తారు కాదను, కానీ ఎక్కువ మంది అలా సహాయం చేసే గుణం ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మందిని మనం చూస్తూ ఉంటాం. అలాంటిది రోజుకి దాదాపుగా 150 మంది నుంచి 200 మంది వరకు ఇక్కడ వచ్చే పేషెంట్లు కానివ్వండి, టెస్టింగ్కి వచ్చేటటువంటి ఎవరైతే వస్తున్నారో పేషెంట్స్ వాటికి కానీ, వాళ్ళ అసిస్టెంట్స్ కానీ వాళ్ళకి ఏర్పాటు చేస్తూ దాదాపు 10 ఏళ్ల నుంచి నిర్విరామంగా, అంటే ఏ ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా నిత్యం అంటే ప్రతిరోజు కూడా వందలాది మందికి వీరు చేస్తున్నటువంటి సహాయం చాలా ఉన్నతమైనటువంటిది. మనకు తెలిసిన అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఇది మనం చేయటం అనేది, ఆకలి తీర్చడం అనేది చాలా మహోన్నతమైనటువంటి కార్యక్రమం. అంటే ఇలాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ని వారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే అందరూ చేయరు, కానీ చేసేవాళ్ళు కొందరే ఉంటారు. అలాంటి వారిలో వీరు ఎంతో ఉన్నతంగా మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం అభినందించవలసిందిగా కోరుకుంటున్నాను. దీని వంతు మాకు మేము కూడా ఏదన్నా ప్రభుత్వ పరంగా కూడా సహాయం చేసే అవకాశం ఉంటే తప్పనిసరి చేస్తాము. వస్తుంటారు మా దగ్గర కూడా ఏదైనా ఇష్యూస్ మీద ఉన్నప్పుడు.
మా సైడ్ నుంచి కూడా దాతల ద్వారా కానివ్వండి, ఏదైనా సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా హెల్ప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఆ సందర్భంగా ఈరోజు మన జేసీ గారైనటువంటి వెంకటేశ్వర్లు సారు వచ్చి ఇక్కడ అతిథిగా వచ్చి ఇక్కడ మనకి చూసి ఆయన మీకు గవర్నమెంట్ ద్వారా కూడా మేము ఏమైనా చేయగలిగితే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అలాగే ఈ 10 సంవత్సరాల నుంచి నిరాటంకంగా జరుపుతున్నటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి ఆశీస్సులు అనుగ్రహాలతో ఇక్కడ అనేక మంది కొంతమంది సభ్యులు మరికొంతమంది భక్తులు కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నాం. వారికి కూడా స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు కలగజేయాలని కోరుకుంటూ, ఇది స్వామివారు ఇందాక సురేష్ గారు చెప్పినట్టు శతాబ్ది దశాబ్ది రెండు ఈ సంవత్సరం పూర్తవడం జరిగింది.